Praise God, hallelujah. కనిపెట్టడం, కనిపెట్టడం. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే వాక్యము ఎక్కువ శాతం మనతో ప్రార్థనలో కనిపెట్టమని వ్రాయబడి ఉంది. హడావుడితోనూ కలవరతో నిండిన ఈ లోకంలో ఆ ప్రభువుని పాదాల యొద్ద కూర్చుని ఉండుట, ఓపికతో కనిపెట్టి ఉండుట అనేకులకి సాధ్యం కాకపోవచ్చు ఈరోజు, కాకపోవచ్చు. అయితే కనిపెట్టడం వల్ల మనం చాలామంది చూస్తూ ఉంటాం, మరి మందిరానికి రావడమే చాలా హడావుడిగా వస్తూ ఉంటారు. దేవుని మందిరానికి రావడం హడావుడిగా వెళ్ళిపోతూ ఉంటారు. కనిపెట్టే సమయము వారు ప్రభువుకి ఇవ్వలేకపోతున్నారు. సాధ్యం కావట్లేదు చాలామంది జీవితాల్లో. కనిపెట్టడం ద్వారా వచ్చే ప్రయోజనాలు మనం ధ్యానం చేస్తే, అయ్యో నేను కనిపెట్టకుండా నేను చాలా ఆశీర్వాదాలు కోల్పోయాను అనే ఆలోచన మనకు వస్తూ ఉంటుంది. చూడండి, అయితే కనిపెట్టడం వల్ల వచ్చే ఆశీర్వాదాలు గ్రహించిన వారు, ఆయన ప్రేమించేవారు ఆయన సముఖముందు ఆశతో కనిపెడుతూ ఉంటారు. అంటే కనిపెట్టడం ద్వారా వచ్చే ఆశీర్వాదాలు, కనిపెట్టడం ప్రార్థనలో మనం ప్రార్థన చేసి హడావుడిగా ప్రార్థన చేసి ఆమెను లేచి వెళ్ళిపోవడం కాదు. యెషయా గ్రంథం 40:37 వచనంలో ఏముంటుంది? యెహోవా కొరకు చూచువారు నూతన బలము పొందుతారు. యెహోవా కొరకు ఏం చేయాలి? చూడాలి. నీ జీవితంలో ఒక నూతనమైన బలాన్ని, ఆత్మ సంబంధమైన బలాన్ని, ఆత్మ సంబంధమైన అభిషేకాన్ని పొందాలంటే కనుక దేవుని కొరకు చూడాలి, ఎదురు చూడాలి, ఓపికతో కనిపెట్టాలి. నూతన బలాన్ని పొందుతారు. దేవుని కొరకు చూచువారు నూతనమైన బలాన్ని పొందుతురు. తర్వాత లేఖనాన్ని మనం ముందుకు వెళ్తే, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. చూసారా వాక్యము ఎంత చక్కగా ఎదురు చూచువారు. ప్రార్థనలో కనిపెట్టేవారు నూతనమైన బలముతో వారు ఉంటారు. ఎలా ఉంటారు చెప్పండి? నూతనమైన బలముతో వారు ఉంటారు.
ఈ లోకంలో మనము బలాన్ని మనం ధరించుకోవాలి, శక్తిని మనం పొందుకోవాలి అంటే దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. ప్రార్థన చేసి మనం ఆమెన్ అని వెంటనే ఏం చేస్తాం? కళ్ళు తెరిచి చేస్తూ ఉంటాం. ఎప్పుడు ఆమెన్ అంటామా, ఎప్పుడు కళ్ళు తెరిచి చూడాలనుకుంటాం. అలా కాదు. ప్రార్థన ముగించిన తర్వాత మీరు ఆమెన్ చెప్పిన తర్వాత ఉన్న స్థలంలోనే కళ్ళు మూసుకొని నిశ్శబ్దంగా మౌనంగా ఉండి ప్రభు కొరకు కనిపెట్టడం ఎంతైనా అవసరం. ఎప్పుడైతే నువ్వు కనిపెట్టి ప్రార్థన చేస్తావు, నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు, అద్భుతాలు చూస్తావు. అద్భుతాలు చూడాలంటే మనం ఏం చేయాలంటే కనిపెట్టాలి, కనిపెట్టాలి, కనిపెట్టాలన్నమాట. కనిపెట్టి ప్రార్థన చేస్తే కనుక ఇక్కడ 37వ కీర్తన 7వ వచనంలో యెహోవా ఎదుట మౌనంగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. వాగ్దానము చేయబడిన ఇస్సాకు నిమిత్తము అబ్రహాము 25 సంవత్సరాలు కనిపెట్టాడండి. వాగ్దానము చేయబడిన ఇస్సాకు కొరకు, ఇస్సాకు నిమిత్తము అబ్రహాము గారు ఏం చేశారంటే 25 సంవత్సరాలు దేవుని సన్నిధిలో కనిపెడతానే ఉన్నాడు ఆయన మౌనంగా. దేవుడు ఆయనతో మాట్లాడినంత కాలము కూడా చెప్పు ప్రభువా, చెప్పు ప్రభువా, వింటున్నాను నీ దాసునని. ఎంత అద్భుతం! కనిపెట్టి ప్రార్థన చేసే అద్భుతాలు, అద్భుతాలు మనం చూడగలుగుతాం. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కనిపెట్టి ప్రార్థన చేయడము ఈరోజు నుంచి ప్రారంభిస్తే, ఏదైతే యెషయా గ్రంథము 40 అధ్యాయం 37 వచనంలో వాగ్దానం చేయబడిందో ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. అద్భుతంగా నువ్వు బలహీనమైన పరిస్థితుల్లో ఉన్న నీ జీవితంలో నువ్వు బలాన్ని పొందుకుంటావు, ఆత్మశక్తిని పొందుకుంటావు, నువ్వు నడవగలుగుతావు, పడగెట్టగలుగుతావు. నీ జీవితంలో నువ్వు నేను ఏమీ చేయలేను, ఓటమి పాలైపోతాను, ఆగిపోయాను అనుకున్న దగ్గర నుండి నువ్వు ప్రారంభిస్తావు. వారి రెక్కలు, వారు పక్షి రాజు వలె రెక్కలు పైకి ఎగురుతారు. ఇక నువ్వు పడిపోయిన వాడుగా ఉండవు, లేవనెత్తబడతావు, వాడు కూర్చొని పరిగెత్తుతావు. ఇక సమస్యల్లో నీ జీవితంలో దేనికి కృంగిపోవు, పడిపోవు, బలహీనమవ్వు. అద్భుతమైన కార్యాలు జీవితంలో జరగాలంటే నువ్వు దేవుని కొరకు కనిపెట్టు. గతించిన సమయము గురించి ఆలోచించకు. దేవుడు మంచి సమయం మీకు ఇచ్చారు. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకో. ఈరోజు కనిపెట్టు దేవుని సన్నిధిలో, ప్రభువా నేను ఎలా ప్రార్థించాలి, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఏ ఉద్యోగం చేయాలి, ఏ వ్యాపారం చేయాలి, నా సేవ పరిచర్య, నా కుటుంబము, నా బిడ్డలు, నా జీవితం ఏంటి అని దేవుని సన్నిధిలో నువ్వు కనిపెట్టగలిగితే కనుక జీవము కలిగిన దేవుడు, మాట్లాడే దేవుడు మనకున్నాడు. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు నీతో మాట్లాడి నీ సమస్తమైన పరిస్థితులను ఆయన అర్థం చేసుకుని నీకు మార్గదర్శిగా నుండి సమస్తం నడిపించి, ఆనాడు అబ్రహాము నడిపించిన దేవుడు, ఇస్సాకు నడిపించిన దేవుడు, యాకోబును నడిపించిన దేవుడు, ఇజ్రాయేల్ ప్రజలు నడిపించిన దేవుడు, అరణ్యంలో 40 సంవత్సరాలు ఇజ్రాయేల్ ప్రజలు నడిపించిన దేవుడు నీ జీవితంలో కూడా పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై, ఆకాశమును తెరిచి మన్నాను కురిపించి, బండను చీల్చి శ్రేష్టమైన నీటిచ్చిన దేవుడు నీ జీవితంలో కూడా అద్భుతమును చేసి నిన్ను తృప్తిపరిచి నీ జీవితంలో అద్భుత కార్యములు జరిగిస్తాడు. అయితే నువ్వు దేవుని కొరకు ఏం చేయాలి? కనిపెట్టు. అట్టి ధన్యత దేవుని జీవితంలో గొప్ప విజయం అనుగ్రహించును గాక. ఆమేన్.